Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నమస్తే గంగమ్మ.
నమస్తే.
మరి నువ్వు మస్తు మంచిగా పాటలు పాడతావట, ఏడ చూసినా నీ పేరే వినిపిస్తున్నది. మరి నువ్వు వాడే పాటల గురించి తెలుసుకునే ముందు నీ గురించి చెప్పు, నిన్ను నువ్వు పరిచయం చేసుకో.
నా పాటలు ఇది ఇక ఇంతకు ముందు ఇక అవన్నీ లట్టు పొట్టు నువ్వు వాడినాయి నేను, నేను వాడినాయి నువ్వు అన్నట్లు అవన్నీ వాడుకుంటుంటిమి. ఇక ఒకసారి నా ఇద్దరు కొడుకులకు కరోనా వచ్చింది. కరోనా అప్పుడు నా చిన్న కొడుకేమో ఈడ బెడ్ల, నా పెద్ద కొడుకేమో డాక్టరు జవాన్ మెడికల్ అంటారు, ఆడ కరోనా వచ్చింది. నా పెద్ద కొడుకేమో ఖానాపూర్లో షాపులో ఆడు, నేనేమో ఇంట్లో కాలు ఇరిగింది నాకు. ఇక చిన్న కొడుకు ఎట్లయితాడో ఏమన్నట్లు బాగా భయంకరం ఉండే వరకల్లా నేను ఎట్లయితే అట్లే కానీ నా ఎదిగిన కొడుకులు ఎట్లయితారో ఏమని బాగా మనసు బాధపడి బగ్గ ఏడిచిన. ఇక బాధలు ఇక నోటితోని మాటలతో చెప్పలేక ఇక అదొక్కటి పాట తిరగనే సృష్టించి పాడిన కర్ణ.
అంటే ఆ బాధలకెళ్ళి ఒక పాటను మీరే సొంతంగా తయారు చేసి పాడిండ్రు. ఇక
ఆవు అదొక్కటి వాడిన.
ఏ పాట పాడినావు పాడు.
అవి జగమంతట పోయినాయి, నేను వాడినవి అన్ని పోయినాయి. తల్లి కొడుకులది వాడిన, తల్లి బిడ్డలది అన్నది, తల్లి కొడుకులది అన్నది, ఈ కర్ణ అన్నది. నేనే ఆలోచించి ఆలోచించి నాకు నేనే పాడిన.
ఇక.
తండ్రి నేత్రములుండి తల్లి గర్భము కచ్చి తల 9 నెలలాయే బ్రహ్మ, 9 నెలలాయే 9 గడెలాయే సిన్ని ఎయ్యురాజీరా బ్రహ్మ. కొండ లెక్కక ముందు దండి మృగములుండి గండిలో జీకితి బ్రహ్మ, యాదా ఎవ్వరు లేరు వాపుర సుందర సిన్ని ఎయ్యురజీరా బ్రహ్మ. పొద్దెక్కి మధ్యాహ్న పోరు ఎండలు కాసు పోరడ్డ మాయరా బ్రహ్మ, ఎండ మావుల రీతి ముందుగా సంసారం ముందే తెలుపు రాజీరా బ్రహ్మ. ఆది కాలము నాడు ఊరుకు నేను పోతే రడ్డ మాయరా బ్రహ్మ, ఎరు సాయక ముందు ధీరస్తమేకంగా దారియు పురజీరా బ్రహ్మ. నా తల్లి కాలిరిగి కట్టెంలో ఉండగా కరుణచ్చి పడిపోయితిమి బ్రహ్మ, ఎవరు చేసిన పాపము ఎవరు చేసిన దోషం ఎంటాడి పాయేరా బ్రహ్మ. ఇసవంటి ఘోరాలు ఇసవంటి బాధలు ఎవరికి రావద్దు బ్రహ్మ, భార్య పిల్లలు బందుకే ఉండిరి ఎవరికెవరు కాదు బ్రహ్మ. ఎదిగిన కొడుకులు ఎలావైతారని ఎంత అల్లాడి పోయిరి బ్రహ్మ, తల్లాడిల్లి పోయిరి బ్రహ్మ. నా తల్లి శోకము నీకు వినిపించి నువ్వు బాగు చేతివి బ్రహ్మ, మేము బాగుపడితీమి బ్రహ్మ.
ఇప్పుడు జరిగింది మొత్తం పదాలలో కలిపి మొత్తం ఇది చేసినావు ఇక. ఈ పాటని నువ్వు ఎక్కడ వాడినావు? నీదు ఇదంతా తయారు చేసినావు, ఎక్కడ వాడినావు?
ఇక్కడనే ఈడ షాప్ కాడ, మా షాప్ కాడ వాడిన. ఇప్పుడు తంబాల రమేష్ అత్తే వాడిన.
అంటే మీ షాప్ కాడ అందరు వినాలని అక్కడ ఎప్పుడన్నా ఎవరో నచ్చినప్పుడు వాడినావా?
అవ్వ పాడే పాడంటే వాడిన నా కొడుకు అట్లా వాడిన.
అంటే జరిగిన దాని గురించి పాడమంటే అప్పటిదప్పుడే అందుకొని వాడినావు. నువ్వు ఇంత మంచిగా పాటలు పాడతావు కదా, ఇప్పుడు నువ్వు చేన్లకు పొలాలలో పోయినప్పుడు కూడా పాటలు పాడతావా? మీ వాళ్ళే చేసుకుంటూ ఉంటారు పొలం పనులు?
కొడుకులు కూడా చెయ్యరు. అలా బాప ఇంత కైకిల్ల పెట్టి చేపిచ్చి ఇంత నీళ్ళు వారిస్తాడు దగ్గర ఉన్నది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు దాదాపు ఎన్నేళ్ళు అవుతుంది మీకు పెళ్ళై?
ఏమత్తరు నా కొడుకులు ఐసోళ్ళు అయ్యి.
అంటే దాదాపు ఒక నీకు ఇప్పుడు 45, 50 ఉంటాయా?
<laughs> ఏమో ఇక నాకు అవన్నీ ఏం గుర్తు. మీ అసంటోళ్ళకు పుట్టినరోజులు అవి ఇవి పెళ్ళి అయిన ఇసుక అన్నీ చెప్పుకుంటారు.
ఆ, వయసు ఉంటుంది 50 దాకా.
మాకు అప్పుడు ఏంటిది అంతే. ఏమో ఇక కానీ
మరి నీ పెళ్ళైనప్పుడు ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లున్నది? సేమ్ ఉన్నదా? పనులు ఎట్లుండే?
బాధలైనా భరించాలా, సుఖమైనా తినాలా, కష్టమైనా ఎగియ్యాలా
ఆ, అప్పటి తిండులు ఇప్పటి తిండ్లు తేడా ఉన్నాయా, అవే ఉన్నాయా?
ఉంటాయి. అప్పుడు ఇంత పప్పు సారో అన్నట్లు కల ఆదరుదర తినాల, ఉరకాల. ఇక ఇప్పుడు ఇప్పటి తిండ్లకు అప్పటి తిండ్లకు ఫరాకే ఉంటుంది. కానీ అప్పుడేమో మందులు లేని బువ్వలు కూరలాయే, ఇప్పుడేమో ప్రతిదానికి మందులేనాయే.
ఆ, ఆ,
అన్నిటికీ మనం తినే వస్తువులన్నీ మందుల కూలే.
ఉమ్. ఇప్పుడు అప్పటి తిండ్ల గురించి చెప్పు. నువ్వు అప్పటి నుంచి ఒక 40 ఏండ్ల నుంచి చూసుకొస్తున్నావు కదా, ఏ తిండి తింటే గట్టిగా ఉంటారు తిండ్లల్లా?
ఇంత బువ్వ కూర వండుకొనే తింటిమి, కారమైన అక్కకరమైన ఎల్లిగడ్డ కారమైన వేసుకొని తింటిమి, పని చేసుకుంటిమి. అప్పటి పప్పులకు ఇప్పటి పప్పులకు అప్పుడు ఎల్లిగడ్డ కారం ఒక్కటే, ఇప్పుడు చికెన్ మటన్ ఒకటి.
ఉమ్,
అప్పటికి ఇప్పటికి ఎంత తేడా, ఎంత తెలివి వచ్చింది. చదువులు శాస్త్రాలు అన్నీ ఇప్పట్లుంటే మా తల్లిదండ్రులు కూడా మాకు నేర్పుదురచ్చు చదువు శాస్త్రాలు. ఇప్పుడు మీరు నేర్చుకున్నట్లు ఉండే కానీ గంత పట్టింపోలు చేసుకున్నారు.
ఉమ్. మీ కాలంలో లేకుండేనా చదువులు? ఉట్టిగా చదువు మీద లేకుండే ఇక అప్పుడు.
గడక తిని గడ్డి వీకేటోళ్ళు లేకుండే.
ఇప్పుడైతే కంపల్సరీ పిల్లలకు చదువు కావాలా.
కావాలా ఆ తెలివితోనే నా కొడుకులా చదివించుకున్నా.
ఎంతవరకు చదివించినావు నీ పిల్లల్ని?
మస్తు చదివిండ్రు, బిడ్డే చదివింది, కొడుకులు చదివిండ్రు.
ఉమ్, ఉమ్. వ్యవసాయం మీదనే మొత్తం పిల్లల చదువులు అయినాయి, వ్యవసాయం మీదనే.
మా వ్యవసాయం అంతా పెట్టుకున్నాం.
ఇప్పుడు అట్లా పిల్లలు మంచి ఇప్పుడు ఎవరిది వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద బతుకుతున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఒక స్థాయిలో?
ఇప్పుడు ఆ పాట పాడితే ఏడుస్తారు. ఈ తల్లి కొడుకుది పాట పాడితే ఏడిచిండ్రు ఫస్ట్లో.
అంటే ఇప్పుడు మీ కొడుకుల గురించే ఊహించుకొని పాడినావా ఆ పాట?
ఏ లోకమంతటా కొడుకులే, లోకమంతటా తల్లులే. అంటే నా ఈ లోకం మీద నేను ఒక్కదాన్నే కనుక్కున్నాను. అట్లా పాట తల్లి కొడుకు పాట అంటే అట్లా పాడిన. తల్లి అంటే ఏంది, కొడుకు అంటే ఏంది. ఇప్పుడు కోడళ్ళని తెచ్చిన మళ్ళీ కొడుకులు మారిపోతున్నారు, తల్లిని చూస్తలేరు, తండ్రిని చూస్తలేరు, ఒక లెక్క చూస్తలేరు, మారిపోతున్నారు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళ పుట్టిన వాళ్ళు ఎంత బాధపడితే ఎంత కష్టపడితే ఆ పిల్లలు పెరుగుతారు అన్నది అర్థం కావాలన్నట్లు నేను వాడి పాడిన.
ఉమ్. ఈ పాట పాడినావు.
9 నెలలు మోసి కాని పెంచిన తల్లిరా, 9 నెలలు మోసి 7 పోరల్లకెళ్ళే జన్మనిచ్చిన తల్లిరా, 7 పోరల్లకెళ్ళే జన్మనిచ్చి లోకమంతా చూపెట్టిన తల్లిరా, జన్మనిచ్చి లోకమంతా లాలవోసి జోలపాడి తొట్లలేసిన తల్లిరా, లాలవోసి జోలపాడి ఎన్ని మరసి నన్నగాని తల్లిని మరువాకురా, ఎన్ని మరసి నన్నగాని కోటి వేలు వెట్టికొన్న కొంటె దొరకని తల్లిరా, కోటి వేలు వెట్టికొన్న సిటికెనేలు ఏలు వట్టి నాడిపించిన తల్లిరా, సిటికెనేలు ఏలు వట్టి పెద్ద నేలు గోరు ముద్దలు తినిపించిన తల్లిరా, పెద్ద నేలు గోరు ముద్దలు ఇద్దె బుద్ధులన్నీ ఎప్పి తెలివి తెచ్చిన తల్లిరా, ఇద్దె బుద్ధులన్నీ ఎప్పి పలక బలపము చేతుకిచ్చి బడికి పంపిన తల్లిరా, పలక బలపము చేతుకిచ్చి ఎన్ని మరసి నన్నగాని తల్లిని మరువాకురా, ఎన్ని మరసి నన్నగాని ఇంటికెళ్ళే బయటికెళ్తే ఎదిరి చూసిన తల్లిరా, ఇంటికెళ్ళే బయటికెళ్తే కన్న పేగు చంపుకొని కడుపు రింపే తల్లిరా, కన్న పేగు చంపుకొని కండ్ల పాపలు చంపుకొని కాపుగాసే తల్లిరా, కండ్ల పాపలు చంపుకొని ఎన్ని మరసి నన్నగాని తల్లిని మరువాకురా, ఎన్ని మరసి నన్నగాని కోటి వేలు వెట్టికొన్న కొంటె దొరకని తల్లిరా, కోటి వేలు వెట్టికొన్న.
ఇప్పుడు మీరు ఈ పాట పాడిండ్లు కదా, ఈ పదాలన్నీ ఎట్లా జత చేసిండ్లు?
అవును,
మీరే మొత్తం కలుపుకున్నారా?
నేనే
ఏమన్నా చదువుకున్నావా మరి? ఏం చదువుకోలే ఇక, నీ మనసుతో మొత్తం కలుపుకున్నదే.
గుడ్డిదే అండి. నా
మరి ఇప్పుడు నువ్వు ఇన్ని పాటలు పాడుతున్నావు కదా, ఈ పాటలు ఎవరికన్నా నేర్పించినావా?
ఇట్లా నేను వాడితే ఇప్పుడు మీ అసుంటి వాళ్ళు వస్తేనే ఇవి వాడిన. ఇక అప్పుడు కలబోయి కొయ్యబోయి అవి వేరే పాటలు అట్లా ఆ కాకిరి బీకిరి వాడుకుందుము, అవి అయిపోయాయి.
ఇట్లా పని మీద ఉన్నప్పుడే వాడుడు.
పని మీద ఉన్నప్పుడు అట్లా వాడుతుంటే మంది అద్దురు మనకి అద్దురు పాటల మీద ఆటల మీద పోని అన్నట్లు
ఇప్పుడు నాట్లేసేటప్పుడు పాటలు ఎందుకు వాడుడు? మస్తు మంది వాడతారు అట్లా.
పని చేసినట్లు అనిపిది. డిలు డిలు ఉంటుంది మనకు, మనసులకు ఉల్లాసం, సంబరం, సంతోషం.
అట్లా పని చేయంగా వాడితే ఇక
పాడితే పని చేసినట్లు అనిపిస్తుంది, పని మీద రోకుండదు అట్లా పాడతారు.
ఒకళ్ళు వాడితే వెనక అందరు అందుకుంటారు ఇక. అట్లా పొలంలో వాడిన పాటలు ఏమన్నా గుర్తున్నాయా నీకు?
ఉంటాయి, ఎందుకుండయి.
మరి పాడు ఒకటి, నీకు మంచిగా అనిపించింది ఒక పాట పాడు. పొలంలో నాట్లేయంగా ఏమేం పాటలు పాడుతుంటే ఒకటి పాడు.
తల్లి బిడ్డని వాడల్లా బిడ్డే కన్నా సంధి అత్తగారింటికి ఇచ్చి ఒకరింటి దాన్ని చేసిందా, ఇప్పటి నుంచి అప్పటిదాకా తల్లి చెప్పిన బుద్ధులు.
మీ కొడుకులు కూడా పాటలు పాడతాడన్నావు కదా, అంటే నీ దగ్గరనే నేర్చుకున్నారా వేరే కాడ నేర్చుకున్నారా?
ఏ వాళ్ళు అదొకటి ఇదొకటి రాసుకొని పాడుకుంటారు వాళ్ళు.
రాసుడు వాడుడా?
అంబేద్కర్ కానీ అదొకటి ఇదొకటి పాడతారు వాళ్ళతోని కూడా, వాళ్ళ దోస్తులు కూడా పాడతారు వాళ్ళతో
అంటే వాళ్ళు ఇప్పుడు నీ లెక్క కైగట్టినట్టు కాకుండా వాళ్ళు పేపర్ మీద రాసి పాటలు పాడతారు.
రాసి పాడతారు.
నీ కొడుకులు అట్లా బయట పాటలు పాడంగా ఇంటే ఏమనిపిస్తుంది నీకు?
నాక ఇక అందరూ అంటారు ఇక తండ్రి సింగరే, తల్లి సింగరే, వాళ్ళ ఇంటోళ్ళంతా సింగరే, ఇంటోళ్ళంతా కళాకారులు కళాకారులు అంటారు.
ఆ! ఆ! అంటారిగ.
అట్లా అంటారు ఇక.
ఆ!
ఇక ఎట్లా అనుకోని
అట్లా ఇనిపిస్తే మంచిగా అనిపిస్తదేమో ఇగ మమ్మల్ని అందరు గుర్తించిర్రు అన్నట్టు.
ఇక అనిపించుడు అన్నదేంది, ఆ పాట తెలియనోళ్ళకు పాటలు పాడితే ఏ పీకంతి అటే నా పాటనని అనుకుంటారు.
హ్మ్. ఆ!
ఆ పాట మనకు సాపిన పెడుతుంది ఆలోచించుకున్న వాళ్ళకు.
ఆ!
ఆ పాడక లోపట్ల ఉంచుకుంటే ఈ పాపపు దాని నోరుకు నేను ఎందుకు అత్తి, ఈ పాపత్తు నోరుకు ఎందుకు అత్తి, నన్ను ఈ పాడతలేడు, ఈ కడుపులకెళ్ళి బయటకు వినిపిత్తలేడు అని మనకు నాలికకు వచ్చిన పాటకు సాపన పెడుతుందట.
ఆ! ఆ!
9 నెలలు మోసిన బంగారి తల్లి లోకములా చూపెట్టిన, బంగారి తల్లి లోకములా చూపెట్టిన బంగారి తల్లి సంకాల ఎత్తుకొని బంగారి తల్లి సందమామను చూపిన, బంగారి తల్లి సందమామను చూపిన బంగారి తల్లి పండుండి పాలిచ్చిన బంగారి తల్లి పక్క జడాలేసిన, బంగారి తల్లి పక్క జడాలేసిన బంగారి తల్లి కూసుండి పాలిచ్చిన బంగారి తల్లి కుల్ల జడాలేసిన, బంగారి తల్లి కుల్ల జడాలేసిన బంగారి తల్లి నిలబెట్టి నీళ్ళు పోసిన బంగారి తల్లి నీళ్ళు బట్టాలేసిన, బంగారి తల్లి నీళ్ళు బట్టాలేసిన బంగారి తల్లి ఎవ్వరేమన్నా గాని బంగారి తల్లి ఎదురు మాటలాడకు, బంగారి తల్లి ఎదురు మాటలాడకు బంగారి తల్లి భరుతంటే భగవంతుడు బంగారి తల్లి భగవంతుడని నమ్ముకో, బంగారి తల్లి భగవంతుడని నమ్ముకో బంగారి తల్లి అత్తగారింటి కాడ బంగారి తల్లి గొప్ప పేరులు తెచ్చుకో, బంగారి తల్లి గొప్ప పేరులు తెచ్చుకో బంగారి తల్లి.
నువ్వు మొత్తము తల్లి, తండ్రి, పిల్లల గురించి పాటలే మొత్తం. నువ్వు తయారు చేసిన పాటలన్నీ పిల్లల గురించి. మీ భర్తకు కూడా పాటలొస్తాయా?
వస్తాయి.
ఎప్పుడైనా మీరిద్దరు సరదాగా అందుకుంటారా? ఒకళ్ళదొక ఒకళ్ళు? ఎసుంటి పాట అందుకుంటారు ఎక్క?
మేము ఉట్టిగానే ఇక గమ్మత్కి ఒక్కళ్ళకొక్కళ్ళము నీ మీద నేను నా మీద నువ్వు అన్నట్లు వాడినాం.
ఒకళ్ళకొకళ్ళు అందుకుంటారిగ. ఒక 2 ఉడుగులు వాడు. 2 ఉడుగులు చిన్నగా వాడు.
మా ఆయన పేరు రాయబోసు. సిడబల్లె గడి ముంగట రాయావోసు సినవోజి కూసున్నావు రాయావోసు, పోసమ్మరోడు ముంగట రాయావోసు లాడాయులైతున్నాయి రాయావోసు, లడాయి ఓజి గెలిసత్తావా రాయావోసు సినవోజి మరిలత్తావా రాయావోసు.
ఇగ.
ఆయన వాడిండు. ఇక అన్ని గిట్లనే వాడినాం.
ఆ! ఆ! మొత్తానికైతే మీ జీవితం మొత్తం పాటలతోని ఆనందంగా గడిచిపోతుందిగ.
అయ్యో అన్నీ ఉంటాయి, కొట్టుకుని ఉంటాయి, తిట్టుకుని ఉంటాయి, అన్నీ ఉంటాయి. సముద్రం ఈగ వచ్చినట్టు కానీ సంసారం ఈగ రాదట. ప్రతి ఇంటికాడ అన్నీ ఉంటాయి.
సరే అమ్మ, మంచిగా పాటలు పాడినావు. ఇట్లనే నువ్వు పాటలు పాడుతూ అందరికీ ఆనందాన్ని నింపాలా. ఇట్లనే మస్తు ఇంక ఇంకా మళ్ళా మళ్ళా ఇంకా కొత్త కొత్త పాటలు కూడా నువ్వు పాడాలా, అందరికీ వినిపించాలా.
మేమిద్దరమే ఒక్క 700-800 పాటలు పాడినాం మా ఆయన నేను. ఎంతో దూరం దాకా మస్కట్ దుబాయ్ కూడా వాయే. ఇక లైఫ్లు కొట్టరా, మంచిగా ఉన్నది మంచిగా ఉన్నది మంచిగా ఉన్నది అని అండ్రి.
కొడతారు. సరే అమ్మ, పాటలు పాడినావు, మంచిగా పాడినావు, సంతోషం ఇక.
సరే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.